ఇక్కడ బీరకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి, ఎంత లావుగా ఉన్నాయి ఇవి. ఇంత లావుగున్నా కూడా ఏం ముదరలేదు. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ చూడండి కా క్యారెట్ ఫ్లవర్స్ ఎన్ని వస్తున్నాయి చూడు. కొమ్మ కొమ్మకి మొగ్గలు స్టార్ట్ అయినాయి. వీటికి ఎన్ని విత్తనాలు వస్తాయో చూడాలి. క్యారెట్ విత్తనాలన్నీ సేవ్ చేసుకోవాలి. ఇంత బాగా వచ్చింది చూడండి. ఇంత హెల్తీగా నేను ఏమి ఇయ్యట్లేదు దీనికి, సపరేట్గా నేను ఏమి ఇయ్యట్లేదు. మామూలుగానే కిచెన్ వేస్ట్ పెట్ ఒక పక్కకు పెడతా కదా, అంతే కేర్ దీనికి. ఇక్కడ గుత్తిలాగా వస్తున్నాయి. ఎందుకు ఇవి రాలిపోతున్నాయి? దీనికి ఏదన్నా అసలు ఇది పెట్టిన నుండి నేను ఏమి ఇయ్యలేదు, దీనికి పోషకాలు ఏమి ఇయ్యలేదు. ఇప్పుడు ఇయ్యాలి. ఈ టైంలో ఏంటంటే సైడ్కి కిచెన్ వేస్ట్ పెట్టొద్దు, పూత రాలిపోతుంది, చెట్లు కూడా కలర్ మారిపోతాయి, రెడ్గా అయిపోతుంది. ఈ టైంలో మనం కిచెన్ వేస్ట్ ఇవ్వద్దు. ఫస్టే లేయర్ లేయర్గా నింపుకొని దాని తర్వాత మనము కొద్ది రోజుల తర్వాత మొక్క విత్తనాలు వేసుకోవాలి. అప్పుడు మొలకలు మొలిచి మనం ఆ చెట్టు మొత్తం ఇట్లా పూత పిందె స్టార్ట్ అయ్యేసరికి అప్పుడు లోపలంతా కిచెన్ వేస్ట్ కాంపోస్ట్గా తయారయ్యి దీనికి హెల్తీగా దీనికి బలాన్ని ఇస్తూ ఉంటుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలకు క్వశ్చన్ అడిగిన కదా, ఏ భారతీయ నోటు పైన గాంధీజీ ఫోటో ముద్రించలేదు అని. దానికి ఎవరు ఆన్సర్ చెప్పలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. ఏ భారతీయ నోటు పైన గాంధీజీ ఫోటో ముద్రించలేదు అంటే రూపాయి నోటు పైన ముద్రించలేదు. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భూకంపం వచ్చే ముందు ఒక జంతువుకు ముందే తెలుస్తుందట.
భూకంపము రాకముందే వస్తుంది అని తెలుస్తుందట ముందే. అది ఏ జంతువు, ఏ జంతువుకు తెలుస్తుంది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటి గెల పూత అయిపోయింది చూడండి, అక్కడికి స్టాప్ అయింది. ఇట్లా స్టాప్ అయినాక మనము ఈ పూత ఈ మొగ్గ ఉన్నది చూడండి, అది కట్ చేస్తే ఇంకా అవి కాయలు పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఇది దాని తర్వాత మళ్ళా దీనికి వస్తుంది అనుకుంటా గెల. ఇదంతా పసుపు అయిపోయినట్టున్నదండి, గడ్డలు తయారైనట్టున్నాయి. ఇక్కడ చూడండి బయటికే కనిపిస్తుంది కదా. ఇది నేను ఒక మంత్ లేట్గా పెట్టినా కాబట్టి నేను ఇప్పుడే తీస్తలేను, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీద్దామని చూస్తున్నా. ఒక వన్ మంత్ లేట్ పెట్టినా నేను. గడ్డలు ఊరినట్టున్నాయి కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా ఏర్పడుతున్నాయి పైనకి. ఎంత పెద్ద వచ్చినాయి చూడండి పసుపు కొమ్ములు. ఇది గ్రేప్ చెట్టు, మొత్తం చిగుర్లు వచ్చేసినాయి. పూత కూడా ఇక్కడ స్టార్ట్ అయింది, మొగ్గలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇది ఇయర్లీ టూ టైమ్స్ కాస్తుంది. ఇక్కడ సపోటా పిందెలు వస్తున్నాయి, మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. వీటికి ఏమన్నా ఫలానికి ఇవ్వాలి, ఇక ఇస్తే మళ్ళీ ఈ కాయలు అనేది పెరిగేటట్టున్నాయి. సోర విత్తనాలు పెట్టినా కదా, మొలకలు వచ్చినాయి. ఇక్కడ బీర విత్తనాలు వచ్చినాయి. ఇక్కడ అరటి పళ్ళు తయారవుతున్నాయి. ఇదంతా గ్రేప్ తీగ, మంచిగా తీగలు వచ్చినాయి. చిగురుతో పాటు అన్నీ మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఇక్కడ చూడండి, ఇదంతా గ్రేప్. రాజ్మా ఇట్లా కాయలు ఎండిపోయినాయి, దాంట్లో గింజలు కొన్ని ఉన్నట్టున్నాయి. ఇక్కడ లోపల ఇట్లా మరీ అంత హెల్దీగా ఏం రాలేదు, ఇంకా లావు రావాలి. ఇక్కడ చూడండి బీరకాయలు, ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి.
ఇక్కడ ఒకటి ఉంది. ఇంత లావు ఉన్నాయి కానీ ఇట్లా మెత్తగా ఉన్నాయండి, లోపల ఏం ముదరలేదు. ఈ దాల్మ చెట్టు చూడండి, మంచిగా వచ్చినాయి అన్ని ఫ్లవర్స్. ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ తీగలు వస్తున్నాయి. ఇలా ఉందండి గార్డెను. నేను బీరకాయలు హార్వెస్ట్ చేయాలి ఇక.